తాడిపత్రి పట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు మనం టైలర్స్ కాలనీ జెండాకట్ట మెయిన్ రోడ్లో ఉన్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ అండర్ డ్రైనేజు దాదాపు ఇది గుంత, ఇది ఫుల్ లోడ్ అయిందని చెప్పేసి ఎమర్జెన్సీ కోసం దీన్ని తోగడం జరిగింది. మరి ఇది తోగడం తోగిన తర్వాత మున్సిపాలిటీలో దాదాపు దీనికి సంబంధించిన డబ్బులు అరవై కోట్ల దాకా ఉన్నాయి. ఇది మన ప్రభాకర్ రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ గారు సంతకం చేయకోకుండా మున్సిపాలిటీలో ఇది మున్సిపల్ మున్సిపల్ వీళ్ళందరినీ కౌన్సిల్ మీట్ పెట్టకోకుండా దీన్ని మళ్ళీ ఇలాగే డిలే చేయడం జరుగుతుంది. ఇది ప్రజలకు ఎంతో అసౌకర్యంగా ఉంది ఇక్కడ. మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఈరోజు మీరు తాడిపత్రి నియోజకవర్గంలో మళ్ళీ పల్లెలు ఎక్కడో ఒడుగురులోనో పప్పూరులోనో ఎక్కడో తిరుగుతున్నారు, బస్సు యాత్ర పెట్టినారు. అయ్యా, మీరు తాడిపత్రి మున్సిపాలిటీకి చైర్మనా లేకపోతే మున్సిపల్ కాన్స్టిట్యున్సీకి అంతా ఎమ్మెల్యేనా మీరు? మరి మీ డ్యూటీ మీరు చేయండి. ఇక్కడ ఎమ్మెల్యే గారు అరవై కోట్ల రూపాయలు పెద్దారెడ్డన్న గారు ఇక్కడ శాంక్షన్ చేపించడం జరిగింది. దీన్ని మీరు మున్సిపల్ దీంట్లో పెట్టి కౌన్సిల్ మీట్లో పెట్టి దీన్ని అమలు చేసి ఈ పనిని చేపిండయ్యా. ఏమి మరి మీరేమో పల్లెలు తిరుగుతున్నారు, మీ కొడుకు అస్మిత్ రెడ్డి టౌన్లో తిరుగుతున్నారు. మళ్ళీ మీరు మీలో మీ ఇంట్లో ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేట్ అని మిమ్మల్ని అడుగుతున్నాం. దయచేసి తాడిపత్రి ప్రజలారా, ఊ అంటే పెద్దారెడ్డన్న మీద అబండాలు వేయడం తప్ప ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి మరి మంచి పనులు ఏం చేయాలని తలుచుకోలే. ఆయన ఏదన్నున్నా ఇది ఎమ్మెల్యే వాళ్ళు తోగిచ్చినారు, మళ్ళీ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు రా చెడ్డ పేరు రావాలనే ఉద్దేశంతో ఆయన చెప్పడం జరుగుతుంది. ఎమ్మెల్యేకి నువ్వు ఎంత ఏం చేసినా కూడా ఈ పనులు చే ఈ పనులు చేయకోకుండా నువ్వు ఆపినా ఎమ్మెల్యేకి చెడ్డ పేరు అయితే రాదు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఎందుకంటే మేము ప్రూఫులతో సహా చూపిస్తున్నాము. ఈ అరవై కోట్ల రూపాయలు ఇక్కడికి డబ్బులు శాంక్షన్ అయినాయి. నువ్వు సంతకం చెయ్యి, చేసి ఈ పనులు చేపి నువ్వు పల్లెలు తిరగాల్సిన అవసరంలే. మీలో ఎవరో ఇన్ఛార్జి ఎవరో ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరో అది తెలుసుకోండి. నువ్వైతే ప్రస్తుతానికి ఇక్కడ మున్సిపల్ చైర్మన్వి, నువ్వు పనులు తాడిపత్రిలో చేయాల్సిన పనులు దండిగా ఉన్నాయి. డ్రైనేజీ పనులు అయితేనేమి, ఈ బాధ్యత కూడా నీదే. మరి ఈ పనులు అయితేనేమి, అదేవిధంగా తాగునీరు విషయంలో అయితేనేమి దానికి కూడా డబ్బులు వచ్చున్నాయి. ఇవన్నీ పనులు చేయాల్సిన బాధ్యత నీది ప్రభాకర్ రెడ్డి గారు. నువ్వు బస్సు యాత్ర గిస్సు యాత్ర ఆపి ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఈ రోడ్డు చూపిపా, దగ్గర రాపా. ఇది.
ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్నారు, రెండు నెలలు అయిందంటే అక్కడ కూడా కెమెరా పెట్టుపా. మళ్ళీ J C Prabhakar Reddy M L A M L A గారు పెద్దారెడ్డి అన్న గారు అరవై కోట్ల రూపాయలు డబ్బులు తేవడం జరిగింది. ఇక్కడ డబ్బులు ఉన్నాయి మున్సిపాలిటీలో, ప్రజలారా మీరు కూడా చూడండి. కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి ఇది ఓన్లీ పెద్దారెడ్డి అన్నకు బురద చల్లడానికి చేస్తున్నాడు, ఎలక్షన్ దగ్గరకు వస్తుందని. ఆయన చూస్తే పోయి బస్సులలో అక్కడ తిరుగుతున్నాడు. ఇక్కడ ఇది చేయండి ప్రభాకర్ రెడ్డి గారు, మీరు మీ పని ఇది, మీ బాధ్యత టౌను, మీరు ఈ పట్ట ఈ టౌన్కి ప్రథమ పౌరుడు నువ్వు. ఇది చేయి. కానీ ఎవరో ఇన్ఛార్జ్ ఉన్నోళ్ళు, ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ ఉన్నోళ్ళు డిసైడ్ అయ్యండి, వాళ్ళు తిరగండి పల్లెలు అవన్నీ, నువ్వు టౌన్ తిరుగు ప్రభాకర్ రెడ్డి. తాడిపత్రి పట్టణ ప్రజలారా ఇదంతా గ్రహించండి, దయచేసి రాబోయే ఎలక్షన్లలో బుద్ధి చెప్పండి అంతే అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి నమస్కారం.